ఉండు కొంతమంది స్వార్థంతో బలిజ సోదరులు కడప జిల్లా బలిజ మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. అయితే బలిజ సోదరులు మీటింగ్ పెట్టినప్పుడు ఓన్లీ బలిజ వాళ్ళే మాత్రమే ఉండాలా, వాళ్ళ మనోభావాలు తెలుసుకొని ఏ విధంగా ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని డిసైడ్ చేయాలి, దాంట్లో ఏం తప్పులే. కానీ వీళ్ళు పెట్టిన మీటింగ్లో ఒక ఫోటో వీళ్ళది ఉంటే 4 ఫోటోలు వాళ్ళు ఉన్నాయి. ఎవరంటే అంజోద్ బాషా ఒకరు, అదేవిధంగా సుదేషు, అవినాష్ రెడ్డి, రవీంద్రారెడ్డి. వీళ్ళు బలిజోళ్ళలో కలిసినారా అని మేము అడుగుతున్నాం. మాకు తెలుసు, ఎందుకంటే బలిజ మీటింగ్ అంటే నేను బలిజోలే ఉంటారు అనుకున్నాను. మేము కూడా మొన్న ఒక మీటింగ్ పెట్టాం, కార్తీక వనభోజనము బలిజలదని. ఆ మీటింగ్లో మేము బలిజోలం తప్ప వేరే వాళ్ళని ఎవరిని కూడా పిలవలే, ఎవరి ఫోటోలు వేయలే. ఈ విధంగా ఎందుకు వీళ్ళు ఇంత దిగజారిపోయి వీళ్ళ స్వార్థం కోసమో లేకపోతే ఏదో ఒక విధంగా మేము అతుక్కొని ఉండాలా వాళ్ళకనే ఉద్దేశంతో ఈ దినం మీటింగ్ పెట్టారు. అయితే మీటింగ్ను పెట్టడమే మీరు ఒక తప్పు చేశారు. ఆల్మోస్ట్ ఆల్ కడప జిల్లాలు కాదు, రాష్ట్రమంతా కూడా బలిజ కాపు సోదరులందరూ కూడా తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, బీజేపీకి వేయాల ఓటు అని చెప్పి డిసైడ్ చేశారు. దాంట్లో భాగంగా కడపలో కూడా చేశాం. అయితే కొంతమంది మీ రాజకీయ దానికోసం పోయినారు, అయితే తప్పులే. కానీ మీరు ఈ 10 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు కడప నియోజకవర్గంలో ఒక కార్పొరేటర్ పోస్ట్ ఇచ్చారా అని మేము అడుగుతున్నాం. ఒక జెడ్పీటీసీ బలిజోడు ఉన్నాడా అని మేము అడుగుతున్నాం. ఒక ఎంపీటీసీ బలిజోడు ఉన్నాడా అని అడుగుతున్నాం. వైసీపీలో లేదు. రాయలసీమలో గతంలో చిత్తూరు ఇచ్చిందాం, ఇప్పుడు ఏం చేసాం? అది తీసి మీ ఒక స్మగ్లర్కి ఇచ్చుకున్నాం, ఒక రెడ్డికి. అదేవిధంగా ఈ దినం మనందరం కూడా వాళ్ళు మేము అందరం కలిసి అయ్యా మా జిల్లాలో బలిజలకు ఇవ్వాలని మేము కోరుకోవడం జరిగింది. అయితే ఆ విధంగా ఈ దినం తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గంలో బలిజలకు ఇచ్చారు కదా. మనము మన మాట తోసేయకుండా గౌరవ చంద్రబాబు గారు బలిజల మీద ఆసక్తితో మనకిచ్చాడు. మనం ఏం చేయాలా? మీరు వైసీపీ రెడ్లనో లేకపోతే ఇంకొకరినో పెట్టుకొని మీటింగ్ పెడతారా, బలిజలకు సపోర్ట్ చేస్తాము అని మీ మీటింగ్ పెడతారా అని నేను అడుగుతున్నా. అంటే బలిజలకు రాజకీయంగా లేనప్పుడు మనం బలిజలకు సీట్లు తెచ్చుకుంటే మీరు ఎవరినో పిలుచుకొని మీటింగ్ పెడితే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి లేదు. కాబట్టి సోదరులకు అందరూ కూడా నేను విన్నపించుకుంటున్నా, మీరు ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దండి. 100కి 90% బలిజలందరూ కూడా ఏకదాటిగా తెలుగుదేశం, జనసేన, వైసీపీకి తప్ప అందరికీ ఓటేస్తారు.
కాబట్టి మీరు ఆలోచించండి, మన బలిజలకు ఎవరు న్యాయం చేశారు? ఇదే ఏం చెప్తారు, మీరు ఏదో ఒకటి ఏదో ఇది కాపు భవన్ ఇస్తారు, సిగ్గు లేదా? కాపు భవను గత తెలుగుదేశంలో మేము సాయి ప్రతాప్ ఇంటి పక్కన ఒక స్థలం చూసి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అలా చేశారు. అది ఏమైంది? అది మీ వైసీపీ నాయకుడే కబ్జా చేశారు. దాని గురించి మాట్లాడి ఇప్పుడు కాపు భవన్ ఇచ్చేదండి. 5 సంవత్సరాల్లో రామచంద్ర గారు ఇదే అవినాష్ రెడ్డిని అయ్యా బల్జోలకు ఒక సీట్ అయ్యా అని అడిగితే బల్జోలకు గుర్తించలే. ఈ దినం బల్జోలు ఎందుకు ఓటేయాలా? మీరు మీ ఆత్మ పరిశీలించుకోండి, మీకు కూడా తెలుసు, మీరు కూడా ఓటేయరు. కానీ ఒక్కసారి ప్రజలు ఏమనుకుంటున్నారో, బలిజలు ఏమనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని అందరం కూడా మనము ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశానికి కడప నియోజకవర్గంలో నిలబడిద్దామా, ఆమెకు ఓటేస్తామని డిసైడ్ కండి. అదేవిధంగా రాజంపేటలో సుబ్రహ్మణ్యాన్ని మనం అందరం కలిసి, మీ బంధువులు మీకు ఎక్కడెక్కడ ఎవరు ఉన్నారో అందరు కలిసి సుబ్రహ్మణ్యం ఒక బలిజ సోదరునికి ఇచ్చారు కాబట్టి దాన్ని గెలిపించేదానికి ప్రయత్నం చేయండి. కానీ మీరు వైసీపీ నాయకులు గెలిపించేదానికి ప్రయత్నం చేస్తే మీకు బలిజ సోదరులు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తారు.